ఇంత అభిమానం కలిగినటువంటి మనుషులు ఇంత ఆత్మీయత కలిగినటువంటి మన మధ్య ఇంత ఆత్మీయత నిజంగా కల్మషమైనటువంటి వ్యక్తులైనటువంటి మీ అందరి మధ్య పార్లమెంటు సభ్యుడిగా రావడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. నేను జగనన్న కోసం జగనన్న కోసం రాష్ట్రమంతా ఓదార్పు యాత్ర తిరిగా, పాదయాత్రలో తిరిగా, అనేక జిల్లాలు తిరిగా, అనేక నియోజకవర్గాలు తిరిగా. నిజంగా చెప్తున్నా, ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో కూడా, ఏ ప్రాంతంలో కూడా చూపించినంత అభిమానం ఒంగోలు పార్లమెంట్లో జగనన్న మీద చూపిస్తున్నారు. మిమ్మల్ని చూసి ఎక్కువగా గర్వపడుతున్నా. నేను కూడా మీకు చెప్తున్నా, నేను కార్యకర్తలు ఉన్నా, కార్యకర్తగానే ఉన్నా. ఈ రోజు కూడా నాయకుడిని ఏ రోజు కూడా నేను అనుకోలేదని కూడా మీకు గర్వంగా చెప్తున్నా. ఎప్పుడు చిన్నప్పుడు పదహారేళ్ల వయసులో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రాజారెడ్డి గారితో మా ప్రయాణం ప్రారంభమైంది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో నేను కాలేజ్ చైర్మన్ గా ప్రయాణం ప్రారంభమైతే ఎనభై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ముప్పై ఆరు సంవత్సరాలు రాజారెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రయాణం చేశారు. కొన్ని వేల వాల్ పోస్టర్లు చదువుకునే రోజు నుంచి రాజశేఖర గారు స్వాగతం చెప్తూ గోడకి కనిపించినటువంటి వ్యక్తి నేను. కొన్ని వేల కరెంటు పోల్ ఎక్కి రాజశేఖర గారు స్వాగతం చెప్తూ యూనివర్సిటీ నుంచి, విద్యార్థి నాయకుడి నుంచి రాజశేఖర గారు స్వాగతం చెప్తూ పెరిగిన వ్యక్తిని, కార్యకర్త నుంచి, క్షేత్రస్థాయి నుంచి ఆ ముందర కూర్చొని పెరిగిన వ్యక్తిని. నాకు కార్యకర్తల యొక్క విలువ తెలుసు, కష్టపడే వాళ్ళకి గౌరవం తెలుసు, కష్టపడే వాళ్ళకి ఎలా ప్రాధాన్యత ఇవ్వాలో తెలుసు. ఈ రోజు జగనన్న ఒంగోలు పంపించినప్పుడు నా మనసులో వచ్చిన ఆలోచన ఒకటే, అన్నా నేను నమ్మి ఇక్కడికి పంపిస్తున్నావు, ఆ ప్రజలు ఆశీర్వదిస్తున్నారు, సంతృప్తిగా ఆహ్వానిస్తున్నారు. వాళ్ళ ఆహ్వానాన్ని, వాళ్ళ ఆశీర్వచనాన్ని, ఆ నమ్మకాన్ని చూసిన తర్వాత నాకు అనిపించింది, నా జీవిత కాలం ఇంక ఒంగోలులో మిగులుతో పాటే ప్రజలతో పాటే ముందుకు పోతాననిపించింది. మీతోనే ఉంటా, ఎప్పటికీ మీలో ఒకటిగా నిజంగా చెప్తున్నా, వేదిక పై నుంచి నాకు ఏ వ్యాపారం కూడా లేదు, నాకే వ్యాపకం కూడా లేదు, నాకే వ్యసనం కూడా లేదు. నాకున్న వ్యసనం, నాకున్న వ్యాపారం, నాకున్న వ్యాపకం వ్యాపకం మీతో కలిసి ప్రయాణం చేయడం, మీ కష్ట సుఖాల్లో భాగస్వామి కావడం, మీ కుటుంబంలో ఒక్కరిగా ఉండడం, పూర్తి సమయం మీలో ఒక్కరిగానే ఉంటా. నాయకుడిగా అయితే ఉండను, మీ కుటుంబ సభ్యుడిగా మీతో ఉంటా. నాకు రాజశేఖర్ గారు నేర్పించింది, రాజమౌళి గారు నేర్పించింది, ఈరోజు మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ గారు నేర్పించింది. నమ్మిన వ్యక్తుల కోసం అవసరమైతే ప్రాణమైన ఇవ్వాలి అని కష్టం నేర్చుకున్నా. అలాంటి వ్యక్తిని నేను మీకు మాటిస్తున్నా, మీ కుటుంబంలో ఒకటిగా మా పార్లమెంట్ సభ్యుడు అర్ధరాత్రిలో మా పార్లమెంట్ సభ్యుడిని నేను కలవచ్చు, ఒకరైనా కలవచ్చు, కష్టం వచ్చినా కలవచ్చు, ఇంట్లో శుభకార్యమైనా పిలవచ్చు. మాకు ఎప్పుడు మా పార్లమెంట్ సభ్యుడు మాకు అందుబాటులో ఉంటారు. పిలిస్తే కొన్ని గంటల్లో మా ఇంటికి వస్తారు, మా ఊరికి వస్తారు అని మీరు సభ జరిపించేలా నా ప్రవర్తన ఉంటుందని కూడా మీకు తెలియజేస్తున్నా. అందుకే చెప్తున్నా, నాకు వ్యాపారాలు కూడా ఏమీ లేవు. దీనికోసం పోవాలి, ఈ రాష్ట్రం పోవాలి, ఆ రాష్ట్రం పోవాలి, అక్కడికి వెళ్ళాలి, ఆ వ్యాపారం కూడా నాకేమి లేదు. నన్ను పెంచింది, నన్ను పోషించింది, నన్ను పైకి తెచ్చింది, ఈరోజు మీ దాకా తీసుకొచ్చి నిలబెట్టింది రాజశేఖర గారి కుటుంబమే. నాకు ఈరోజు నా కుటుంబ పోషణ కూడా రాజశేఖర గారి కుటుంబ దయతోనే పెరుగుతున్నా. కాబట్టి నాకు ఏ వ్యాపారాలు కూడా ఏమీ లేవు. కాబట్టి ఇరవై నాలుగు ఇంటూ seven, twenty four into seven మీలో ఒకటిగా మీతోనే ఉంటాను, మీ మనిషిగా ఉంటాను. మీరందరూ శభాష్ అనిపించుకునేలాగా నా ప్రవర్తన ఉంటుందని కూడా మీకు తెలియజేస్తూ, చాలా మంది వేదిక పైన మంచి మంచి నాయకులు, పెద్ద నాయకులు అందరూ ఉన్నారు. వేదిక ముందర ప్రాణం ఇచ్చేటువంటి నా సైనికులు ఉన్నారు. మీకు మాట చెప్తున్నా, నాకు ఈరోజు అందరితో పూర్తిగా దేవునితో పాటు కొంత సమయం తీసుకోవచ్చు. కానీ ప్రతి మండలానికి వస్తా, ప్రతి పంచాయతీలో కూర్చుంటా, మీ కుటుంబంలో మాట్లాడతా, మీ ఆ ఊరు ఊరిలో మాట్లాడతా. కొంత సమయం తీసుకున్నా కూడా మీతో పాటు ఉండి మీ అందరి కష్ట సుఖాల్లో, మంచి చెడ్డల్లో అన్నిట్లో భాగస్వామై మా మీ చిన్న పనికి కూడా, పెద్ద పనికి కూడా, ఒక ఫంక్షన్ కైనా మా పార్లమెంట్ సభ్యుడు మాతో ఉంటాడు, వస్తాడని మీరు గర్వంగా చెప్పుకునేలాగా నేను ప్రవర్తిస్తానని తెలియజేస్తూ, నేను మొన్నే చెప్పా, నీటి సమస్య కొంచెం మనకు వెలుగొండ ప్రాజెక్టు పూర్తయింది, నీళ్లు వదలబోతున్నాం. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంది కొన్ని నెలల్లోనే ఈ ప్రాంతాలంతా కూడా సస్యశ్యామలం చేయబోతున్న ప్రాజెక్టు. ఇదే కూడా కాదు, ముఖ్యమంత్రి గారితో, ముఖ్యమంత్రి గారి కుటుంబంతో చిన్నప్పటి నుంచి పెరిగిన వ్యక్తిగా మీకు మాటిస్తున్నా, ఈ ప్రాంత అభివృద్ధికి ఎన్ని కోట్లు, వందల కోట్ల నిధులైన వాసనతో కలిపి, వాసన నేను మీ ఇద్దరు కలిసి.